అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకుని, అలాగే స్టోరీ వినేసి వెళ్ళిపోకుండా కొంచెం లైక్లు, షేర్లు, కామెంట్లు ఇచ్చి నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? balavanthapu bandham పార్ట్ 59 వినబోయే ముందు ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ముందే అవి వినండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. కాలేజీకి వచ్చిన నీరజ్ని హత్తుకుంటుంది సోని. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. తన పక్కన అతుక్కుని నిలబడిన సోనీని చూసి తన చెయ్యి ఆమె నుండి దూరంగా జరిపి, వర్షిత తనకి చెప్పిన సమాధానమే నేను నీకు చెప్తున్నాను. నేనేదో నీ బాయ్ ఫ్రెండ్ని అని బిల్డప్ ఇచ్చుకుంటూ కాలేజ్ మొత్తం తిరుగుతున్నావంట ఏంటి? నేను ఎప్పుడైనా నీ బాయ్ ఫ్రెండ్లా బిహేవ్ చేశానా, లేక నీకు ప్రపోజ్ ఏమైనా చేశానా అని సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు నీరజ్. అది కాదు నీరజ్, నువ్వంటే నాకు చాలా ఇష్టం చెప్పింది సోని. చాలు సోని, నువ్వు నన్ను కలిసిన మొదట్లోనే చెప్పాను, గతంలో జరిగినవి ఏమీ గుర్తు పెట్టుకోకుండా ఫ్రెండ్గా ఉంటే నీతో ఫ్రెండ్షిప్ చేస్తాను అని. ఆ విషయం మర్చిపోయి నువ్వు డబుల్ గేమ్స్ ఏంటి? మళ్ళీ ఇది రిపీట్ అయితే ఆడపిల్లవని కూడా చూడను అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి సీరియస్గా మొహం పెట్టుకుని వెళ్ళిపోయాడు నీరజ్. వెళ్ళిపోతున్న నీరజ్ని చూస్తూ, నిన్నంత తేలిగ్గా ఎలా వదిలేస్తాను నీరజ్, నీకోసమే నేను అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చాను, ఇక్కడి నుంచి మీ ఇంటికి రాలేనా అని అనుకుంటూ కన్నింగా నవ్వుకుంది సోని. ఈ ఇల్లు ఎవరిది అని అనుకుంటూ కిందకి దిగిన వసుధకి తన వెనకే వీక్షిత్, వందన రావడం మరింత షాకింగ్గా అనిపించింది. అయోమయంగా ఇంట్లో అడుగుపెట్టిన వాళ్ళకి ఎదురుగా వచ్చారు రఘురామయ్య, జానకి. వాళ్ళని చూసి ఎంతో ఆనందంగా వెళ్ళి వాళ్ళని హత్తుకున్నారు వసుధ, వందన. మీరిక్కడికి ఎప్పుడు షిఫ్ట్ అయ్యారమ్మా? ఆశ్చర్యంగా అడిగింది వందన. ఆ మాట నన్ను కాదు, మా అల్లుళ్ళని అడగండి. మేమెంత చెప్పినా వినకుండా మీ కూతుళ్ళకి మీరు దగ్గరగా ఉండాలి అని చెప్పి మమ్మల్ని ఒప్పించి ఈ ఇల్లు కొని మరీ మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు అని చెప్పింది జానకి. ఆ మాట విని ఈ వీక్షిత్ వైపు చూస్తుంది వందన. నువ్వు మరీ అంత ఎక్స్పెక్ట్ చేయకు, ఇందులో నాదేమీ లేదు, మొత్తం చేసింది శ్రీమాన్ శ్రీ వైష్ణవ్ గారు అంటూ అతన్ని చూపించాడు వీక్షిత్.
చాలా thanks బావగారు అని కృతజ్ఞతగా వైష్ణవిని చూసింది వందన. వసుధ మాత్రం మౌనంగా తల వంచుకుని ఉంది. ఆమెను చూస్తూ ఉన్న వైష్ణవ్, నిన్ను అర్థం చేసుకోవడానికి చాలా కష్టమవుతుంది వసుధ. ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కలా ఉంటావు నువ్వు. ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుకుని ఉంటే ఏం అర్థం చేసుకోవాలి? ఈ నీ మౌనానికి అర్థమేమిటో అని మనసులో అనుకున్నాడు అతను. ఇల్లు మొత్తం చూస్తుండమ్మా అని రఘురామయ్య చెప్పడంతో సరే అని ఆనందంగా ఇల్లు చూస్తూ ఉన్నారు వసుధ, వందన, వీక్షిత్. వారు వెనకే వెళ్ళారు వసుధ, వైష్ణవ్. చాలా విశాలమైన 3 బెడ్రూమ్స్ ఫ్లాట్ అది. వందన రా మన బెడ్రూమ్ చూస్తాము అని వందనను తీసుకుని వెళ్ళాడు వీక్షిత్. అది చూసిన వెంటనే వైష్ణవ్ చేయి పట్టుకుని మరో బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళింది వసుధ. తను అలా తీసుకుని వెళుతూ ఉంటే చిన్నపిల్లాడిలా తన వెనక్కి అడుగులు వేశాడు వైష్ణవ్. అలా గదిలోకి తీసుకువెళ్ళి వైష్ణవ్ని గట్టిగా హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంది వసుధ. చాలా thanks Vaishnav, నువ్వు మా అమ్మ నాన్నని ఇంత కేరింగ్గా చూసుకుంటావని అనుకోలేదు. ఏమోలో వాళ్ళ గురించి నా మనసులో ఉన్న బెంగ ఈ రోజుతో తీరిపోయింది ఏడుస్తూ చెప్పింది వసుధ. వసు, ఏంటిది చిన్నపిల్లలా? నాకు మా అమ్మ నాన్న ఎంతో అత్తయ్య మామయ్య కూడా అంతే. ఇప్పుడు నీ కళ్ళలో నీళ్లు చూస్తే వాళ్ళు తట్టుకోలేరు అంటూ వసుధను ఓదార్చే ప్రయత్నం చేశాడు వైష్ణవ్. అతని కౌగిలిలో ఎంతో ధైర్యంగా ఉండడంతో అతనికి దూరం జరగాలి అని అనిపించక అలానే ఉండిపోయింది వసుధ. అది గమనించిన వైష్ణవ్ మనసు ఆనందంగా అనిపించి ఆమెని ఇంకొంచెం గట్టిగా హత్తుకున్నాడు. వాళ్ళ ఏకాంతాన్ని భంగపరుస్తూ అప్పుడే రింగ్ అయింది వైష్ణవ్ ఫోన్. కాల్ సుధా చేయడం చూసి కాల్ లిఫ్ట్ చేసి, హా మమ్మీ చెప్పు అని అన్నాడు వైష్ణవ్. అతనికి కాల్ రావడంతో అతని నుండి దూరం జరగబోయింది వసుధ. అది తనకి ఇష్టం లేదు అన్నట్టు ఆమెని అతని మరొక చేతితో గట్టిగా పట్టుకున్నాడు వైష్ణవ్. చిన్నగా నవ్వుకుని గువ్వ పిల్లలా అతని కౌగిలిలో ఒదిగిపోయింది వసుధ. ఫోన్లో సుధా చెప్పిన విషయం విని వాట్ అని అరిచాడు వైష్ణవ్. ఒక్కసారిగా అతని బ్రెయిన్ పనిచేయడం ఆగిపోయింది. వసుధపై అతని పట్టు సడలింది. అతని గొంతులో వచ్చిన మార్పు గమనించి అతనికి కొంచెం దూరం జరిగింది వసుధ. అతని ఫేస్లో కంగారు క్లియర్గా కనిపిస్తుంది.
నేను వెంటనే వస్తున్నా అని కాల్ కట్ చేసి వసు రా వెళదాం అంటూ పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ కిందకి నడుస్తూ వీక్షిత్ అని అరిచాడు వైష్ణవ్. ఆ అరుపులు విని వాళ్ళు రావడంతో అర్జెంట్ పని ఉంది, రండి వెళ్ళిపోదాం అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు నలుగురు. ఇంటి పెద్దయిన అజిత్ పోవడంతో అతనితో పాటే పగలు ప్రతీకారాలు ఖననం చేసి తనలో ఉన్న రాక్షసుడిని కూడా చంపేసి మామూలు మనిషిలా మిగిలాడు అభిజిత్. అతనిలో తల్లి మాటలు బాగానే ప్రభావం చూపించాయి. ఇన్ని రోజులు తన తల్లి భార్య అనుభవించిన బాధలను తెలుసుకున్న అతనిలో శ్మశాన వైరాగ్యం నిండిపోగా మొదటిసారి తన కొడుకుని చూడాలన్న కోరిక కలిగింది. వెంటనే వైష్ణవి గురించి బెంగళూరు మొత్తం వెతకమని విశ్వాన్ని పంపించాడు. అతన్ని ప్రేమించి అందరినీ వదిలి తనతో వచ్చిన వైష్ణవి ఎవరు, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఏనాడు తెలుసుకునే ప్రయత్నం చేయలేదు అభిజిత్. ఆమె ఒక మధ్యతరగతి కుటుంబానికి చెంది ఉంటుంది, అందుకే డబ్బున్న తనని ప్రేమించాను అని చెప్పి తను రమ్మని పిలవగానే తనతో వచ్చేసిందన్న భ్రమలో ఇన్ని రోజులు బ్రతికేశాడు అతను. ఆమె గురించి అన్ని వివరాలు తెలిసిన తన మనిషి చనిపోవడంతో వైష్ణవికి సంబంధించిన ఏ వివరం కూడా అతనికి తెలియడం లేదు. ఆమె కోసం వెళ్ళిన విశ్వ రావడంతో వైష్ణవి గురించి ఏమైనా తెలిసిందా అని ఆతృతగా అడిగాడు అభిజిత్. లేదు సార్, బెంగళూరు మొత్తం వెతికాను, కానీ మేడం జాడ ఎక్కడా తెలియలేదు. మీరు చెప్పిన ఆ సంవత్సరంలో చదివిన అన్ని కాలేజీలు వైష్ణవి పేరు మీద ఉన్న అడ్రస్లు తీసుకుని ఎంక్వైరీ చేయించాము, కానీ ఉపయోగం లేకుండా పోయింది. ఒక్క మోడర్న్ కాలేజీలో స్టూడెంట్స్ డీటెయిల్స్ మాత్రం దొరకలేదు, ట్రై చేస్తున్నాం అన్నాడు విశ్వ. అది ఆ సిటీలోనే అతిపెద్ద కాలేజ్. అంత పెద్ద కాలేజీలో వైష్ణవి చదివే అంత స్తోమత వాళ్ళకి ఉండదు. మీరు ప్రయత్నించినా అనవసరం. అవసరం లేదు. తను ఇక్కడ నుంచి వెళ్ళాక నేను ఇచ్చిన కార్డ్స్ వాడి ఉంటుంది కదా, ఎక్కడ వాడిందో చూస్తే తను ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తుంది కదా ఆశగా అడిగాడు అభిజిత్. ఆ ప్రయత్నం కూడా చేశాను సార్, నో యూజ్. మీరు ఇచ్చిన కార్డులో ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు మేడం వాడలేదు. మీరు మేడం పర్సనల్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసిన మనీ కూడా మేడం ఈ అకౌంట్కి రిటర్న్ చేసి తన అకౌంట్ బ్లాక్ చేశారు చెప్పాడు విశ్వ. ఆ మాట విన్న అభిజిత్కి మైండ్ బ్లాక్ అయింది. డబ్బు కోసమే తనని పెళ్లి చేసుకుంది అన్న భ్రమలో ఉన్న అతనికి ఈ న్యూస్ పెద్ద షాక్నే ఇచ్చింది. సార్, రేపు మనకి వైష్ణవ్ గారితో మీటింగ్ ఉంది అన్నాడు విశ్వ.
లేదు విశ్వ, నాకు ఏ మీటింగ్కి రావాలని లేదు చెప్పాడు అభిజిత్. అప్పుడే కాఫీ పట్టుకుని అక్కడికి వచ్చిన రేణుకాదేవి, విశ్వ సార్ వస్తున్నారు, నువ్వు వెళ్ళి ప్రయాణానికి ఏర్పాట్లు చేయి అని చెప్పింది. లేదు మమ్మీ, నాకు వెళ్ళాలని లేదు చెప్పాడు అభిజిత్. ఈ ఆలోచనలోంచి నువ్వు బయటికి రావాలంటే వర్క్లో బిజీ అవ్వాలి అవి. అక్కడికి వెళితే నువ్వు వెతుకుతున్నది నీకు దొరుకుతుంది చెప్పింది రేణుకాదేవి. ఏం దొరుకుతుంది మమ్మీ? ఆశ్చర్యంగా అడిగాడు అభిజిత్. అదేరా మనశ్శాంతి. పనిలో పడితే అన్నీ మర్చిపోయి మనశ్శాంతిగా ఉంటుంది. నా మాట విను, నీకు అంతా మంచి జరుగుతుంది, నీ మంచికే చెప్తున్నాను అంది రేణుక. సరే మమ్మీ అని అక్కడి నుంచి బయలుదేరాడు అభిజిత్. ఏముంది, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని వసుధ అడిగినా కూడా సమాధానం ఇవ్వకుండా ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ ఇంటికి వచ్చాడు వైష్ణవ్. కారు దిగి వేగంగా లోపలికి వెళుతున్న అతనిని చూసి ఏదో జరిగిందని అనుకుని కంగారుగా తన వెనకే వెళ్లారు వందన, వసుధ, వీక్షిత్. వీళ్ళ గురించి ఎదురు చూస్తూ కంగారు పడుతూ గుమ్మం దగ్గర నిలబడి ఉంది సుధా. ఆమెను చూసి ఆమె భుజం మీద చెయ్యి వేసి లోపలికి తీసుకువెళ్ళాడు వైష్ణవ్. అతను రావడం చూసి సోఫాలో కూర్చుని ఉన్న సంజన భయంగా పైకి లేచి నిలబడింది. అప్పుడే సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్న మరో వ్యక్తిని చూసి వైష్ణవ్ బీపీ రేజ్ అయింది. పిడికిలి బిగించి అతని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు వైష్ణవ్. అతని వెనకే వచ్చిన వసుధ సంజన మెడలో ఉన్న నల్ల పూసలు చూసి షాక్ అయ్యి వైష్ణవ్ భుజం మీద చెయ్యి వేసింది. ఆమె వైపు చూసి బిగుస్తున్న తన పిడికిలి వదిలి పొగరగా కూర్చున్న అతన్ని కోపంగా చూశాడు వైష్ణవ్. సంజన అలా చూసిన వీక్షిత్కి పట్టరానంత కోపం వచ్చి, అసలు నువ్వేం చేస్తావు సంజు అని అడిగాడు. అందరూ టెన్షన్ పడి కోప్పడే అంతగా సంజన ఏం చేసింది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఈ స్టోరీ ఎండ్కి వచ్చేసింది. సో మీకు నెక్స్ట్ ఏ స్టోరీ కావాలో కామెంట్ బాక్స్లో ఇచ్చాను, మీ ఓటింగ్ ద్వారా ఏ స్టోరీ కావాలో చెప్పండి. అలాగే నా మరో ఛానల్లో ప్రసారం అవుతున్న నా ప్రీతమ స్టోరీని మిస్ అవ్వద్దు, ఇక్కడి నుంచి చాలా బాగుంటుంది.